Hello cricket lovers, welcome to CS sports. Guys, ఈరోజు మీ ముందుకు కొన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్స్ తీసుకొచ్చాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతిరోజు కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి CS sports. Guys, updates విషయానికి వస్తే ఆస్ట్రేలియాతో జరగబోయే వన్డే సిరీస్ కోసం టీమిండియా నిన్న ఆస్ట్రేలియాలో ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది. సెకండ్ది, గాడి తప్పిన Ishan Kishan career. And third, జోరుగా సాగుతున్న ఐపీఎల్ ట్రేడ్ రూమర్స్, ఏ ప్లేయర్ ఏ టీంకి వెళ్ళనున్నాడో చూద్దాం. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్కి ముందు పెర్త్లో ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది ఇండియా. ప్రాక్టీస్లో Rohit Sharma మరియు Virat Kohli బ్యాటింగ్ చేస్తూ కనిపించారు. దాదాపు 2 అవర్స్ బ్యాటింగ్ ప్రాక్టీస్ తరువాత ఫీల్డింగ్ ప్రాక్టీస్ చేశారు. అయితే ఈ మ్యాచ్తో రోహిత్కు 500 ఇంటర్నేషనల్ మ్యాచెస్ కంప్లీట్ చేసుకోనున్నారు. Ro-Ko వరల్డ్ కప్ 2027 ఆడాలి అంటే వాళ్ళు ప్రతి మ్యాచ్ పర్ఫామ్ చేయాల్సి ఉంది. సో ఈ లెజెండ్స్ ఈ సిరీస్లో ఎలా రాణిస్తారో చూడాలి. ఫ్రెండ్స్, Ro-Ko ఈ సిరీస్లో ఎంత స్కోర్ చేస్తారో కామెంట్ చేయండి. కమింగ్ టు ఇషాన్ కిషన్. కొన్నాళ్ళుగా ఇంటర్నేషనల్ క్రికెట్కి దూరంగా ఉన్న ఇషాన్ కిషన్ ఇప్పుడు తిరిగి టీంలో ప్లేస్ దక్కించుకోవడం కష్టమేనని చెప్పుకోవాలి. డొమెస్టిక్ క్రికెట్లో మంచి ప్రదర్శన ఇస్తున్నప్పటికీ ఇండియన్ టీం డోర్స్ క్లోజ్డ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న wicket keepers Sanju Samson, Dhruv Jurel, Jitesh Sharma and Rishabh Pant. వీళ్ళు ఆడుతున్నది డిఫరెంట్ ఫార్మాట్స్ అయినప్పటికీ వీళ్ళ మధ్య పోటీ గట్టిగానే జరుగుతుంది. వీళ్ళని కాదని సెలెక్టర్స్ ఇప్పుడు ఇషాన్ కిషన్ని తీసుకోవడం ఛాన్స్ లేదు. ఇషాన్ కిషన్ ఐపీఎల్లో కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన ఏం కనబరచలేదు. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఇషాన్ కిషన్ మళ్ళీ ఇండియన్ టీంకి సెలెక్ట్ అవుతాడా? కామెంట్ చేయండి. And coming to IPL updates. IPL 2026 mini auction డిసెంబర్లో జరగబోతుంది. దీనికి ముందే టీమ్స్ తమకి కావాల్సిన ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకునే యోచనలో కనిపిస్తుంది. ఇందులో మెయిన్గా Delhi Capitals సంజు శాంసన్ని ట్రేడ్ చేసుకోవాలని చూస్తుంది. లాస్ట్ సీజన్ అక్షర్ పటేల్ పర్వాలేదు అనిపించిన టీంని ప్లే ఆఫ్స్కి తీసుకెళ్ళలేకపోయాడు. సో సంజు శాంసన్ని ట్రేడ్ చేసుకుంటే కెప్టెన్ ప్లస్ వికెట్ కీపర్ దొరికినట్టు అవుతుంది. And coming to KKR, కేకేఆర్కి కూడా ఒక న్యూ వికెట్ కీపర్ కావాలి. అంతేకాదు, వాళ్ళకు ఒక న్యూ కెప్టెన్ కూడా కావాలి. లాస్ట్ సీజన్ రహానే బ్యాట్తో రాణించిన టీంని లీడ్ చేయడంలో విఫలమయ్యాడు. సో వాళ్ళు కూడా ఐదర్ కేఎల్ రాహుల్ are Sanju శాంసన్ని ట్రేడ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనపడుతున్నాయి. అండ్ ఆల్సో సిఎస్కే కూడా ఒక న్యూ వికెట్ కీపర్ అవసరం ఉంది. ఈ సీజన్ ఎంఎస్ ధోని ఆడిన మ్యాక్సిమం ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అతని ఫిట్నెస్ని దృష్టిలో పెట్టుకొని సిఎస్కే మేనేజ్మెంట్ ఒక న్యూ వికెట్ కీపర్ తీసుకోవాలని చూస్తుంది.
చూద్దాం ఏ టీం ఏ ప్లేయర్ని దక్కించుకుంటుందో. సో మీరు కామెంట్లో చెప్పండి, ఈ రూమర్స్లో ఏది నిజం కాబోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ కోసం please subscribe to CS sports.